అందరికీ నమస్కారం. Welcome to ER stories. ఈరోజు కథ, పొట్టి బట్టల్లో సగం శరీరం కనిపిస్తుంటే పబ్లో ఓడ్కా తాగుతూ మత్తుగా డ్యాన్స్ చేస్తున్నారు. అంతలో వచ్చాడు ఆరు పలకల దేహంతో, ఆరడుగుల ఎత్తుతో, చాలా హ్యాండ్సమ్గా అమ్మాయిల గుండెల్లో వలపు బాణాలు గుచ్చేలా ఉన్నాయి అతని చూపులు. Hey handsome, will you dance with me అంటూ వోడ్కా గ్లాస్ చేతిలో పట్టుకొని వయ్యారంగా నడుచుకుంటూ వస్తున్న ఆమెను చూసి సైడ్ స్మైల్ చేస్తూ ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని పెదాలు అందుకొని ఆమెను అమాంతం ఎత్తి పైకి తీసుకెళ్లాడు. ఇక అంత హ్యాండ్సమ్ హీరో అలా రూమ్కి తీసుకెళ్తుంటే నమ్మలేకపోతోంది. ఆమెను బెడ్ మీద పడేసి ఆమె మీద ఉన్న వలువలు దూరం చేస్తూ ఆమె మీదకి చేరుతుంటే అతని మీద కోరిక మరింత పెరిగి అతని కాలర్ పెట్టి మీదకి లాక్కొని అతని పెదాలని అందుకొని అతని షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తూ అతన్ని ఆమె మీదకి చేర్చుకుంది. ఇక ఆమె అంత చనువు ఇచ్చాక ఊరుకుంటాడా? రైడ్ స్టార్ట్ చేశాడు. ఆమె అందాలని మనసారా ఆరగిస్తూ అతని రైడ్లో వేగం పెంచాడు. అతను ఎంత వేగంగా కదులుతున్నా ఆమెలో కోరికలు మరింత రెట్టింపవుతున్నాయే కానీ తగ్గట్లేదు. ఇక నిర్విరామంగా గంటపాటు ఇద్దరి కోరికలు తీర్చుకొని ఇరు శరీరాలు విడవడ్డాయి. Thank you so much handsome, నువ్విలా అడగ్గానే కంపెనీ ఇస్తావనుకోలేదు అంటూ అతన్ని హగ్ చేసుకుంది. Thank you so much your meeting అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంట్రెస్టింగ్ గాయ్ అనుకుంటూ బట్టలు వేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అతను కార్ స్టార్ట్ చేసుకుని డ్రింక్ చేస్తూ వెళ్తుండగా ఎవరో అతని కార్కి అడ్డొచ్చి కింద పడిపోయారు. సడన్ బ్రేక్ వేశాడు. చిరాగ్గా కార్ డోర్ని విసురుగా ఒక తన్ను తన్ని కిందకు దిగాడు. అతని ఎదురుగా ఉన్న మనిషిని చూసి నొసలు చిట్లిస్తూ హే you అంటూ అరిచి ఆమె రెక్కపట్టి పైకి లేపాడు. కింద పడడం వల్ల చెయ్యి గీసుకుపోయి బ్లడ్ దారగా పోతుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఆమె రెక్కపట్టి దగ్గరికి లాక్కొని ఆమెను సూటిగా చూస్తుంటే భయంతో వణికిపోతోంది. ఫేస్ చిరాగ్గా పెట్టి చావడానికి నా కారే దొరికిందా? అయినా నీ అవతారం ఏంటి ఇలా ఉంది అంటూ అరుస్తుంటే అమాయకంగా చూస్తూ ఉంది. ఎక్కడి నుండి వస్తున్నావు ఈ టైంలో? ఈ డ్రెస్ ఏంటి అంత చండాలంగా ఉంది అంటూ ఫేస్ చిట్లించి చూస్తున్నాడు. నేను అదిగో అక్కడుంటాను అంటూ ఫుట్పాత్ చూపించగానే విసురుగా ఆమెను వదిలి, మరి నా కారు ముందుకి ఎందుకొచ్చావు? అక్కడ 100 రూపాయల నోటు కనిపించింది, అందుకే తీసుకోవడానికి వచ్చాను అనింది అమాయకంగా చూస్తూ. ఆమె అలా అన్న వెంటనే అతని పాకెట్లో ఉన్న 2000 నోట్ల కట్టని ఆమె మీదకి విసిరాడు. వాటిని అయోమయంగా చూస్తూ ఇవి నాకెందుకు ఇస్తున్నారు? ఎందుకంటే మళ్ళీ నా కార్కి అడ్డు రాకూడదు అని చెబుతూ ఆమెను విడిచి అక్కడి నుండి కారులో కూర్చున్నాడు. వాటిని తీసుకోకుండా డ్రైవింగ్ సీట్లో కూర్చున్న అతని దగ్గరికి వెళ్ళి ఇవి నాకొద్దు అని అతని చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అతని అహం దెబ్బతిన్నవాడిలా కార్ డోర్ ఓపెన్ చేసి వెళ్తున్న ఆమె రెక్కపట్టి అతని మీదకి లాక్కొని how dare you, నా మీదకి నోట్ల కట్టని విసురుతావా అంటుంటే మీ డబ్బులు నాకెందుకండి, నాకొద్దు, ఎవరైనా దయతలిచి ఇస్తే తీసుకుంటాను, ఇలా మీ డబ్బుని వాడుకునేదాన్ని కాదు అంటుంటే మొదటిసారి డబ్బుల కోసం కాకుండా ఆత్మాభిమానంతో మాట్లాడిన అమ్మాయిని చూస్తున్నందుకు ఆశ్చర్యం అనిపించింది అతనికి. ఇక ఆమె అతన్ని విడిపించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే హే you అన్నాడు. వెనక్కి తిరిగి చూసింది. I want you అన్నాడు. అర్థం కాలేదు ఆమెకి, అయోమయంగా చూస్తోంది. నాకు నువ్వు కావాలి అన్నాడు. వింతగా చూసింది అతన్ని. వస్తావా అన్నాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను అడుక్కునేదాన్ని, మీరు ఇలా మాట్లాడి నన్ను కించపరచకండి, ప్లీజ్ నన్ను వదిలేయండి అంటూ అక్కడి నుండి వెళ్తుంటే ఏయ్ ఏంటి పొగరు చూపిస్తున్నావు? లేదు నేను అలాంటి దాన్ని కాదు అని చెబుతున్నా. నువ్వు ఎలాంటి దానివైనా సరే నాకు మాత్రం నువ్వు కావాలి, ఒక్కసారి కాదు ప్రతిరోజు. నేను రాను, నన్ను వదిలేయండి. ఏంటి అడుగుతున్నాను కదా అని తెగ టెక్కు చూపిస్తున్నావు అంటూ ఆమెను అమాంతం ఎత్తి కారులో పడేసి అక్కడి నుండి దూసుకెళ్ళిపోయాడు. వదలండి నన్ను అంటూ అరుస్తూ ఉంది. అరిచావనుకో ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నా, మూసుకొని కూర్చో అంటూ గద్దించగానే అతని అరుపులకి భయపడి అలాగే నోరు మూసేసింది. ఇక అతని ఇంటి ముందు ఆపాడు. కారాగగానే ఉలిక్కిపడి చుట్టూ చూసింది. ఎదురుగా ఉన్న విల్లాని చూసి కళ్ళు పెద్దవయ్యాయి. ఆమెను అమాంతం ఎత్తి అతని ఇంట్లోకి తీసుకెళ్లాడు. భయంతో బిత్తర చూపులు చూస్తోంది ఆమె. ఇక తన రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద పడేసి డోర్ వేసి ప్లీజ్ నన్నేం చేయొద్దు అంటూ బ్రతిలాడుతోంది. బలవంతంగా అనుభవించేవాడిని అనుకుంటున్నావా అంటూ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి ఆమె చేతికి ఫస్ట్ ఎయిడ్ చేశాడు. బలవంతం చేసేవాడిని కాదు, నీ ఇష్టంతో నా దగ్గరికి వచ్చేలా చేసుకుంటా, ఫుడ్ పంపిస్తాను తిని పడుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. అసలు ఆమెకేం అర్థం కావట్లేదు, అంతా అయోమయంగా ఉంది. క్షణాల్లో ఆమె జీవితం ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. ఏడుస్తూ బెడ్ మీద అలాగే కూర్చుండిపోయింది. కాసేపటికి రూమ్కి వచ్చి ఏంటి నిన్ను బలవంతం చేసినట్లు ఆ ఏడుపులు అంటూ ఆమె ముందు ప్లేట్ పెట్టాడు తినమని. నాకొద్దు అంటూ ఆ ప్లేట్ని నెట్టేసింది. అలా నెట్టగానే కోపంతో ఆమె దవడలు వత్తిపట్టి దగ్గరికి లాక్కొని ఏంటే నాటకాలాడుతున్నావా? నువ్వు ఎంత ఏడ్చి మొత్తుకున్నా ఇక్కడి నుండి పంపించను, కానీ నేను చెప్పిన మాట విని కామ్గా ఉండు అంటూ అతనే ఆమె నోట్లో కుక్కాడు. ఇక కక్కలేక మింగలేక తినింది. పడుకో అంటూ బెడ్ మీదకి తోసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏడ్చుకుంటూ ఆ రోజు రాత్రి నిద్ర కరువైంది. రాత్రి 12 గంటలకు లోపలికి వచ్చిన అతను ఏడుస్తూ కూర్చున్న ఆమెను చూసి ఏమైంది?
పడుకోకుండా ఏడుస్తూ కూర్చున్నావు అంటూ ఆమెను ఎత్తి వాష్రూంలో దింపి ఆమె బట్టలు విప్పుతుంటే ఏం చేస్తున్నారు మీరు, వదలండి నన్ను అంటూ గింజుకుంటూ ఉంది. నీ ఒంటి మీద బట్టలు చాలా డర్టీగా ఉన్నాయి, నాకు నచ్చట్లేదు. కళ్ళతో పాటు నోరు కూడా మూసుకొని కాసేపు సైలెంట్గా ఉండు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ ఆమెను ఒక రకంగా చూడగానే నోటి మీద చేయి పెట్టుకొని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఆమె ఒంటి మీద బట్టలని వేరు చేసి ఆమె ఒంటిని చూస్తున్నాడు. సిగ్గుతో చచ్చిపోవాలనిపించింది ఆమెకి. కళ్ళు వర్షిస్తున్నాయి. అయినా కూడా అతనికి ఏం ఫరక్ పడకుండా ఆమెకు స్నానం చేయించి టవల్ చుట్టి బయటకు తీసుకొచ్చాడు. ఒక శిలలా చూస్తూ ఉందే కానీ నోరు తెరవట్లేదు. బట్టలు తీసుకొచ్చి ఆమెకు వేస్తుంటే ప్రతిఘటించట్లేదు. ఆల్రెడీ ఎప్పుడైతే ఆమెను నగ్నంగా చూశాడో అప్పుడే చచ్చిపోయింది అన్నట్లు జీవోత్సవంలా చూస్తూ ఉంది. ఇక బట్టలు వేసి అప్పుడు చూశాడు ఆమెని. ఒక్కసారిగా కళ్ళు చెదిరిపోయాయి అతనికి. ఎంత అందంగా ఉంది అంటే అలాంటి అందమైన అమ్మాయిని చూడలేదు అన్నట్లు. వాహ్, what a beauty, very beautiful అంటూ బుగ్గపై ముద్దిచ్చాడు. నా లైఫ్లో చాలామంది అమ్మాయిలను చూశాను, కానీ నీ అంత అందగత్తిని నేనెప్పుడూ చూడలేదు. నీ అందం పొగరు ఇంప్రెస్ చేశాయి నన్ను. నువ్వు అవునన్నా కాదన్నా నాతో పడుకోవాల్సిందే. నీ ఇష్టంతోనే నాకు దగ్గరవ్వాలి, బలవంతంతో కాదు. బలవంతంగా లొంగ తీసుకునే క్యారెక్టర్ కాదు నాది అంటూ ఆమెను పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి ఆమె పక్కన చేరాడు. అతని మాటలకి చేష్టలకి విచిత్రంగా అయోమయంగా చూస్తూ ఉంది. ఆమెను రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయాడు. కానీ నిద్రపోవట్లేదు. ఎందుకంటే ఆమెను చూసే కొద్దీ చూడాలనిపిస్తోంది అతనికి. అతను అలా చూస్తుంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది. కానీ ఏం చేయలేదుగా. తెలియకుండానే ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు. తెల్లవారుజామున మెలకువ వచ్చిన ఆమెకి తన గుండెల మీద దర్జాగా పడుకున్న అతన్ని చూడగానే గుడ్లు పెద్దవి చేసింది. నేనెక్కడున్నాను అని క్షణం కళ్ళు అటు ఇటు తిప్పి చూసింది. అప్పుడు గుర్తొచ్చింది రాత్రి జరిగిన సంఘటన. ఒక 100 రూపాయల నోటు కోసం ఆమె జీవితమే తలక్రిందులు అవుతుందని అనుకోలేదు. అంత బరువు ఆమె మోయలేకపోతోంది. శ్వాస ఎగబీలుస్తూ అతని నుండి వేరుపడాలని ట్రై చేస్తోంది. కానీ ఆమె వల్ల అవ్వట్లేదు. ప్రయత్నం చేసి చేసి విఫలమైంది. నా నుండి దూరంగా వెళ్ళడం నీ వల్ల కాదు, సైలెంట్గా పడుకో అన్నాడు. నాకు నిద్ర రావట్లేదు, ప్లీజ్ వదలండి, బరువుగా ఉన్నారు అనింది బాధగా. కాస్త పట్టు సడలించాడు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని అటువైపు తిరిగింది. క్షణాల్లో ఆమె ముందున్నాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది. ఆమె అమాయకమైన మోముని అతని దోసిట్లోకి తీసుకొని నుదుటి మీద ముద్దు పెడుతూ, జీవితాంతం నా దగ్గరే ఉంచుకుంటాను, ఉంటావా అన్నాడు. నిన్ను తప్ప వేరే ఎడదాన్ని ముట్టుకోను. నిన్ను కలవక ముందు వరకు అమ్మాయిలతో తిరిగేవాడిని, అదే జీవితం అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమవుతోంది అసలు జీవితం అది కాదు, ఇక్కడుంది అని ఆమెను చూస్తూ చెబుతుంటే ఆశ్చర్యమేస్తోంది ఆమెకి. ఇంత గొప్ప ధనవంతుడు నన్ను కోరుకోవడమేంటి అని. చెప్పు, నాతో ఉంటావా అన్నాడు మళ్ళీ. ఏం చెబుతుంది? చెప్పినా అతను వింటాడా అని సైలెంట్గా ఉంది. చెప్పు, ఉంటా అని చెప్పు. ఎందుకంటే ఉండను అని చెప్పినా కానీ ఇక్కడి నుండి నేను పంపించను. నిన్ను లగ్జరీగా ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకుండా మహారాణిలా నేను చూసుకుంటాను కాబట్టి అంటుంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. చెప్పుమా, ఉంటావా నాతో? ఎందుకు నేనే నచ్చాను మీకు? నాలో ఏం నచ్చింది? నేనొక పేదదాన్ని, బెగ్గర్ని, అనాథని. మీరు గొప్పోళ్ళు. నాకంటే అందమైన ఆస్తిపరులైన అమ్మాయిలు చాలామంది చిటికేస్తే మీ ముందుంటారు. అలాంటిది నన్నెందుకు కోరుకుంటున్నారు? ఎందుకంటే వాళ్ళలో కనిపించనిది నీలో కనిపిస్తుంది కాబట్టి. అతని మాటకి అర్థం కానట్లుగా చూసింది. అర్థం కాలేదా? వాళ్ళు ధనవంతులైన వాళ్ళకి క్యారెక్టర్ లేదు, సెల్ఫ్ రెస్పెక్ట్ అంతకంటే లేదు. కానీ నీకు క్యారెక్టర్తో పాటు అన్నీ ఉన్నాయి, ఒక డబ్బు తప్ప. అందుకే నువ్వు నాకు పూర్తిగా నచ్చేశావు. ఇప్పుడు చెప్పు, ఉంటావా నాతో? సడన్గా ఒక ఆడపిల్లని ఎత్తుకొచ్చి నాతో ఉండమంటే ఎలా ఉంటుంది? ఎందుకుండదు, ఉండేలా నేను చేసుకుంటానుగా అంటుంటే మాట్లాడలేదు. చెప్పు, నీ పేరేంటి అన్నాడు ఆశ్చర్యంగా చూస్తూ. అసలు నా పేరు కూడా తెలియదు మీకు, అలాంటిది నన్ను జీవితాంతం ఉంచుకోవడానికి సిద్ధపడ్డారు. నీకు ఇష్టమైతే పెళ్ళి కూడా చేసుకొని నీకు సర్వ హక్కులు ఇస్తాను. నీ పేరేంటి? Manisha. Manisha, wow, nice name. నీ అందంలాగే నీ పేరు కూడా చాలా బాగుంది. నీ క్యారెక్టర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇక నాతో ఇక్కడే ఉండిపో. ఉంటావు, ఎందుకంటే నేను నిన్ను వదిలిపెట్టాను గనక అని చెప్పి ఆమెను ఎత్తుకుని వాష్రూమ్కి తీసుకెళ్ళి బ్రష్ వేసుకోమని బ్రష్ని చేతిలో పెట్టాడు. అతని ప్రవర్తనకి ఆశ్చర్యం వేస్తుంటే బ్రష్ వేసుకొని ఫ్రెష్ అయ్యి బయటకొచ్చింది. ఇక అతను బ్రేక్ఫాస్ట్ ఆమెకు తినిపించి అతను తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అలా రోజులు గడిచిపోతున్నాయి. అతని కేరింగ్లో ఎలాంటి లోపం లేదు. అంత ప్రేమ ఆమె లైఫ్లో ఎవరూ చూపించలేదు. మెల్లమెల్లగా ఆమె మనసు మారుతోంది. అతను తీసుకొచ్చి నెల రోజులు దగ్గరికి వస్తోంది కానీ ఎప్పుడూ ఆమెను బలవంతం చేయలేదు. కేరింగ్ మాత్రమే చేశాడు. కానీ నేనొక అనాథని, బెగ్గర్ని, ఇతని స్థాయికి నేను ఎలా సరిపోతాను? అయినా కానీ అతను వదిలిపెట్టను అంటున్నాడు. చిటికేస్తే 100 మంది అమ్మాయిలు వస్తారు అతనికి. కాకపోతే అతనికి నేను మాత్రమే ఎందుకు నచ్చాను? నాతో జీవితం పంచుకోవాలని అనుకుంటున్నాడెందుకు? నేను రాకముందు అతను ఎలాంటి వాడో నాకు అనవసరం. ఎందుకంటే అతని లైఫ్ని జడ్జి చేసే హక్కు నాకు ఎక్కడిది?
అతనింట్లో స్థానం ఇచ్చి మనసులో కూడా చోటిచ్చాడు. ఇంతకంటే నేనేం కోరుకోను. ఇక అతన్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఎలాగైనా ఈ విషయాన్ని ఆయనతో చెప్పాలి అంటూ ఆ రోజు అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఎప్పుడెప్పుడు వస్తాడా అని. కానీ రోజు తొందరగా వచ్చే అతను ఆ రోజు రాకపోవడంతో టెన్షన్ మొదలైంది. ఇక ఆఫీస్కి కాల్ చేసింది. అప్పుడే బయలుదేరిపోయారన్నారు. భయమేస్తోంది ఆమెకి. సడన్గా ఫోన్ మోగింది. లిఫ్ట్ చేసి హలో అంది. అటువైపు ఎత్తి ఏం చెప్పారో ఏంటో చేతిలో ఉన్న ఫోన్ కింద పడిపోయింది. పరిగెత్తుకుంటూ ఏం ఆలోచించకుండా వెళ్తోంది. డ్రైవర్ ఆమెను చూసి ఏమైందని అడిగితే మీ సార్కి యాక్సిడెంట్ అయిందని చెప్పింది ఏడుస్తూ. వెంటనే ఆమెను ఎక్కించుకొని అక్కడి నుండి బయలుదేరాడు. ఇక రోడ్డు మీద రక్తపు మడుగులో పడి ఉన్న అతన్ని చూడగానే ఆమె గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. అతని దగ్గరికి చేరుకుంది. నిర్జీవంగా పడి ఉన్న అతన్ని ఆమె ఒడిలోకి చేర్చుకొని ఏవండి లేవండి అంటూ ఏడుస్తోంది. ఇక డ్రైవర్ అలర్ట్ అయ్యి వెంటనే అక్కడి నుండి హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాడు. డాక్టర్ ఐసీయూలోకి షిఫ్ట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఆ రోజు మొత్తం టెన్షన్ టెన్షన్తో గడిపేసింది. ఇక స్పృహలోకి వచ్చాడని చెప్పగానే పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కళ్ళు తెరిచి చిన్నగా చూస్తున్న అతని పక్కన కూర్చుంటూ అతని చేతిని తీసుకుని ముద్దు పెడుతూ ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది ఆతృతగా. కళ్ళల్లో నీళ్లూరుతుంటే ఆమె అలా రియాక్ట్ అవ్వడం అతనికి కొత్తగా అనిపిస్తుంటే చిన్నగా స్మైల్ ఇచ్చి బాగుంది అన్నాడు. జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి కదా, ఎందుకు నెగ్లెక్ట్ చేశారు అని అడుగుతుంటే నవ్వుతున్నాడు కానీ సమాధానం చెప్పట్లేదు. మీకోసం చాలా ఎదురు చూశాను అనింది. ఎందుకు అన్నట్లు చూశాడు. ఇంటికెళ్ళాక చెబుతాను, మీరు తొందరగా రికవరీ అవ్వండి అని డిశ్చార్జ్ కార్డు ఇవ్వడంతో అక్కడి నుండి అతన్ని తీసుకొని ఇంటికి వచ్చింది. ఇక అప్పటి వరకు అతను ఆమెకు సేవలు చేశాడు. ఇప్పుడు అతనికి ఆమె సేవలు చేస్తూ అతని మీద ఎంత ప్రేమ ఉందో తెలియజేస్తోంది. ఆ కేరింగ్లో అర్థమైంది అతనికి ఆమె అతన్ని ఇష్టపడుతుందని. పాలు తాగించి అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చేయి పట్టుకుని మీదకి లాక్కొని, ఏంటి నచ్చేశానా నీకు, ఉండిపోతావా నాతో అన్నాడు. ఏం మాట్లాడట్లేదు. సిగ్గుతో తల కిందకి దించింది. ఆమె సిగ్గు అతనికి సమాధానం దొరికినట్లు ఆమెను గట్టిగా హత్తుకొని చెప్పు, నీ నోటితో వినాలనుంది అన్నాడు. మీరంటే నాకు చాలా ఇష్టం, ఇక మీతోనే ఉండిపోతాను. మీలాంటి ప్రేమ నా మీద నేను పుట్టినప్పటి నుండి ఎవరు చూపించలేదు. మీరు పరిచయమైన రోజు నుండి ఇంత ప్రేమ ఉంటుందా ఈ లోకంలో అనుకున్నాను. నిజంగా అసలైన ప్రేమని నాకు రుచి చూపించారు. ఇక మిమ్మల్ని వదలను, నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడిగింది లోగొంతులో. ఆమె పెదాలు అందుకుని గాఢంగా ముద్దు పెడుతూ అతని అంగీకారం తెలిపాడు. నువ్వు ఇంతలా అడగాల, ఎప్పుడు ఒప్పుకుంటావా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. రేపే మన పెళ్ళి, ఇక నేను ఆగలేను అంటూ ఆమె ఒడిలో తలపెట్టుకుని అలాగే నిద్రలోకి జారుకున్నాడు.
ఇక పసిపిల్లాడిలా చూసుకుంది అతన్ని. అతను అనుకున్నట్లుగానే ఆమెను పెళ్లి చేసుకొని మహారాణిలా చూసుకుంటున్నాడు. ఇక ఆమె లైఫ్లో ఎన్నో కొత్త కలర్ఫుల్ లైఫ్ని చూస్తోంది.